పలమనేరు నియోజకవర్గం వీకోట మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో మండల వాసులు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కేజీఎఫ్ రోడ్లోని మార్కెట్ యార్డు నుంచి బజార్ వీధి మీదుగా పంచాయతీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా అభిమానులు, స్థానికులు గజమాలలు, శాలువాలతో సత్కరించారు. అనంతరం ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. మరోవైపు ఈ కార్యక్రమానికి చేసిన ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు సైతం ప్రసంగించి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక చేపట్టబోయే కార్యక్రమాలను ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీకోట మండల నాయకులు, కార్యకర్తలతో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన పలమనేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన ప్రియతమ నాయకులు అమరన్న గారు వచ్చారు కాబట్టి ఈ రోజు ఈ ర్యాలీ కార్యక్రమంలో బ్రహ్మాండంగా కూడా
ముస్లింలకు రంజాన్ తోఫా ఇవ్వలేదా? అదే విధంగా దుల్హన్ పథకం.
ఇవ్వలేదా? ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు డబ్బులు ఇవ్వలేదా? అదే ఆ రోజు మైనారిటీలకు షాదీ మహల్ ఇవ్వలేదా? ఆనాడు విదేశీ విద్య పథకం ఇవ్వలేదా? అన్ని రకాలుగా కూడా ఆ రోజు కూడా ఎన్డీఏలో ఉంటూ మైనారిటీల అభ్యున్నతి కోసం పనిచేశామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇదే వీకోటలో ఆనాడు తీసుకొచ్చినటువంటి షాదీ మహల్ ఈ రోజు కూడా మొండి గోడల్లో నిలబెట్టింది ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నా. ఆనాడే ఆడబిడ్డలు చదువుకోవాలంటే ఆనాడే ఒక రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల వాళ్ళ కోసం తీసుకొస్తే ఈ ఐదు సంవత్సరాల్లో నిజంగా వాళ్ళ పైన ప్రేమ ఉంటే ఈయన ఏ కార్యక్రమాలు ఏం చేస్తా ఉన్నారో సమాధానం చెప్పగలరని అడుగుతా ఉన్నా. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని నేరుగా ఎన్డీఏతో కలిసి పోటీ చేసి ఇక్కడ నిలబడి ధైర్యంగా మాట్లాడుతా ఉంది తెలుగుదేశం పార్టీ. ఇదే జగన్ రెడ్డి నాకు ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇస్తే నేను కేంద్రంలో మోడీ మెడలు వంచుతా, కేంద్రం మెడలు వంచుతా, ఈ రాష్ట్రానికి రాష్ట్రానికి రాజధాని తెస్తా, పోలవరం తెస్తా, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానని చెప్పినటువంటి జగన్ రెడ్డి ఆనాడు కేంద్రంలో సిఏఏ ఎన్ఆర్సి బిల్లులు పెడితే ఆ బిల్లులు ఈ రోజు మైనారిటీలకు వ్యతిరేకంగా ఉంటే ఆ బిల్లులకు సహకరించి బిల్లులకు మద్దతు ఇచ్చింది ఆ యొక్క ఎన్డీఏలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి, అదే విధంగా విజయసాయి రెడ్డి కాదా సమాధానం చెప్పగలరా అని అడుగుతా. ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అప్పుడే సోదరులు దగ్గుమల్ల ప్రసాదరావు గారు రెండు విషయాలు చెప్పారు. అది పూర్తిగా కూడా land title act, land title act ఒక ప్రమాదకరమైనటువంటి చట్టం. ఈ రోజు మనం ఎవరైతే భూమి ఉన్నదో భూమి హక్కుదారులకు ఆ భూమి కాకుండా పోయే పరిస్థితి, ఆ భూమిని ఆ టైటిల్ ను పూర్తిగా కూడా లిటిగేషన్ లో వేసేటువంటి ప్రమాదం ఈ యాక్ట్ పైన ఉంది. అందుకే జగన్ రెడ్డి ఈ రోజు గతంలో ఎప్పుడు లేని విధంగా మన పాస్బుక్లు, మన తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తి పాస్బుక్ల పైన జగన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసిస్తున్నాడో సమాధానం చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. అదేమి వైఎస్ రాజారెడ్డి ఆస్తి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తి కాదు, మా తాత సుబ్బారెడ్డి ఆస్తి నా పేరు మీద, అమర్నాథ్ రెడ్డి పేరు మీద నేను చేసుకుంటే నీ బొమ్మ వేసుకునే కర్మ నాకెందుకు సమాధానం చెప్పగలవా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా.
అదే కాదు, ఈరోజు చాలా మంది మీరు రిజిస్ట్రేషన్ పోతా ఉంటారు. గతంలో రిజిస్ట్రేషన్ చేస్తే ఒక భూమి అమ్మినా కొనినా ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు మనం ఇంటికి తెచ్చుకునే వాళ్ళం. అదే మనకు ఆధారం. ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు మనకు అవసరం వచ్చినప్పుడు ఎక్కడైనా బ్యాంకులో మనం పెడితే దానిపైన మనం అప్పు తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది రిజిస్ట్రేషన్ చేస్తుంటారు. ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తే ఎక్కడైనా ఒరిజినల్ పత్రాలు ప్రభుత్వం నుంచి మనకు వస్తున్నాయా? ఫోటో స్టాట్ కాపీలు మాత్రమే ఈ రోజు మనకు వస్తా ఉన్నారు. వీటన్నిటికీ కారణం మన ఆస్తి పూర్తిగా కూడా ఈ ప్రభుత్వ పరం చేయడానికి ఈ ఆస్తిని తాకట్టు పెట్టి బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మన రెట్టి పైన పెట్టడానికి జగన్ రెడ్డి ఆడేటువంటి నాటకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అందుకే ఖచ్చితంగా కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మనం వ్యతిరేకించాలా. అందుకే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నేను అధికారం ఇచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం ఈ యొక్క యువతకు సంబంధించి మెగా డిఎస్సి పైన సంతకం చేస్తా. రెండవ సంతకం ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను రద్దు చేస్తా, జగన్ రెడ్డి బొమ్మ పెరిగి పారేస్తారని చెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు.